సార్, ఉపాధ్యాయుల బదిలీల అంశంలో బైఠాయించి ధర్నా చేస్తున్నారు, బాయ్కాట్ చేస్తున్న పరిస్థితి ఏంటి సార్?
మాకు ఐదు వందల తొంభై మంది ఇక్కడ ఉంటే మాకు ఏడు వందల ఇరవై పోస్టులు కేటాయించాల్సిన పరిస్థితిలో ఇప్పుడు ఆరు వందల డెబ్బై నాలుగు పోస్టులు మాత్రమే చూపిస్తున్నారు. కమిషనర్ గైడ్ లైన్స్లో మాకున్నటువంటి ఎంటీఎస్ ఎంతమంది ఉంటారో దానిపైన ట్వంటీ పర్సెంట్ అదనంగా చూపించాలనేటువంటి ఉద్దేశం క్లియర్గా గైడ్ లైన్స్లో ఉన్నాయి. ఆ పని కూడా చేయలేదు. మాకు రెండు వేల ఇరవై మూడులో నియర్ మండలాలకి సొంత మండలాల్లో ఏమని చెప్పి ఒక జీవో ఉంది. ఆ జీవోని కూడా ఫాలో కావడం లేదు. ఆ జీవో ప్రకారం నియర్ మండలాలు వేసినా మాకు కొంతవరకు న్యాయం జరుగుతుంది. మాకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది రెండు ముఖ్యమైన మూడు విషయాలు చెప్తాం సార్. ఒకటి, మాకు క్లస్టర్లో ఒక వంద పోస్టులు, సింగిల్ స్కూల్ టీచర్స్లో వంద పోస్టులు, మున్సిపాలిటీలో వంద పోస్టులు, ఈ విధంగా మోడల్ ప్రైమరీ స్కూల్స్లో ఒక వంద పోస్టులు కేటాయిస్తే కనుక నాలుగు వందల పోస్టులు కనుక మాకు ఇస్తే కనుక అదనంగా ఇప్పుడు కేసీ పొజిషన్ చూపిస్తే కనుక ఇక్కడ ఉండేటువంటి అందరి ఎంటీఎస్ ఉపాధ్యాయులకు న్యాయం జరుగుతుంది. డిఈఓ గారి దృష్టికి పలు దఫాలు అంటే దాదాపు ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఇచ్చినాం సార్. సార్ కూడా ఈవెన్ కమిషనర్ పంపిస్తున్నాడు, కానీ అక్కడ నుంచి ప్రతిస్పందన లేదు సార్. అసలు కమిషనర్ గారు కూడా లెటర్ ఇచ్చినాము. కమిషనర్ గారికి లెటర్ ఇచ్చిన దాంట్లో మమ్మల్ని అందరినీ కూడా ఎంటీఎస్ మెంబర్ని సుదూర ప్రాంతాల్లో వేయడం జరుగుతుంది సార్. మాకు ఆర్థిక పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాల వయసు రీత్యా మేమందరము ఫిఫ్టీ ప్లస్ ఉండేవాళ్ళం సార్. యాభై యాభై ఏళ్ళు దాటినటువంటి వ్యక్తులకు దాదాపుగా నూరు నూట ఇరవై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు, రెండు వందల ఇరవై కిలోమీటర్లు పనిచేస్తానికి జరుగుతుంది సార్. ఇంత ముందే మమ్మల్ని అంత దూరంలో వేసినారు. ప్రతి సంవత్సరము ఎప్పుడు డిఎస్సి పడితే అప్పుడు, ఎప్పుడు డిఎస్సి ఇప్పుడు ఇప్పుడు మాకు బదిలీలు జరుగుతున్నాయి సార్ ప్రజెంట్. ఇప్పుడు బదిలీలు జరిగితే కనుక కొత్తగా డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కు పదహారు వేల పోస్టులు డిఎస్సి కేటాయించడం జరిగింది. మళ్ళీ వాళ్ళు వచ్చినారంటే కనుక మా ప్లేస్ ఖాళీ చేసేసి మేము వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి కనీసం అంటే నాలుగైదు సంవత్సరాలు కూడా మాకు అక్కడ ఉండేకి లేదు సార్, అవకాశం లేదు. ఏ మండలంలో వేసినా ఎక్కడ వేసినా కూడా మాకు రెగ్యులర్ చేస్తే కనుక ఎంత దూర ప్రాంతంలో అయినా కూడా అక్కడికే పోయి ఫ్యామిలీ పెట్టుకొని మేము ఏదో పరిస్థితుల్లో బతికే అవకాశం ఉంటుంది సార్. లోకేష్ బాబు సార్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము, సిక్స్టీ టూను ట్వెల్వ్ మంత్స్ ఏమని రెగ్యులర్ చేయాలని. చంద్రబాబు నాయుడు సార్ కూడా పలు దఫాలుగా విన్నవిస్తున్నాము. మా యొక్క కోరికను మన్నించి మేము అన్యదా భావించొద్దండి సార్. మేము గవర్నమెంట్కు వ్యతిరేకంగా కాదు, మా బాధను మాత్రం మేము చెప్తున్నాము. మా బాధను విన్నవించి మాకందరికీ న్యాయం చేయాలని మరీ మరీ కోరుతున్నాం సార్.